దేవుని మాటగా కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని గనుక మనం గ్రహించినట్లయితే, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే నేటి సమాజంలో నివసిస్తున్న వారిలో ఎంతమంది విశ్వాసులు తమ ప్రవర్తనపై ప్రభావం చూపేటువంటి అవినీతిని ఎదిరించి వారి జీవితాలను కట్టుకునే వారిగా ఉన్నారో, ఎలాగ వారి జీవితాలను కట్టుకోవాలో అని ఒక ఎనిమిది అంశాలను మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటిదిగా, మనమును దేవుని వాక్యాన్నిపైన నమ్మకంగా ఉంటామని తిరుగులేని నిర్ణయం తీసుకునే వారముగా ఉండాలి. రెండవదిగా, ప్రార్థనలో దేవుణ్ణి వెతికే వారముగా ఉండాలి. మూడవదిగా, దేవుని వాక్యాన్ని పదే పదే మనం మననం చేసుకోవటం చేసుకునే వారముగా ఉండాలి. నాలుగవదిగా, దేవుని నడిపింపు కొరకు దేవుని వైపు నిరీక్షణ కలిగి జీవించే వారముగా ఉండాలి. ఐదవదిగా, దేవుని సత్యానికి కట్టుబడి ఉండాలని స్థిరంగా నిర్ణయించుకోవాలి. ఆరవదిగా, దేవుడు చెప్పే వాటిలో ఆనందించి ఉత్సహించే వారముగా ఉండాలి. ఏడవదిగా, ప్రాపంచిక మార్గాలను వ్యతిరేకమైన, దైవిక మార్గానికి వ్యతిరేకమైన మార్గాలను తృణీకరించే వారముగా ఉండాలి. ఎనిమిదవదిగా, దేవుని వాక్యాన్ని చదవడానికి, అధ్యయనం చేయడానికి వీలు లేకుండా మన ఎడల మన మన సొంత పనుల్లో పడిపోకుండా జాగ్రత్త పడే వారముగా ఉన్నప్పుడు యవ్వన ప్రాయము దేవుని కొరకు వాడబడే వ్యక్తులుగా మనం ఉంటాము. యవ్ దేవుని చేతిలో బలమైన బాణములుగా మన జీవితాన్ని సంధించుకునే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.